చూస్తున్నాం. Insta Hot food తయారీ కంపెనీపై టాస్క్ ఫోర్స్ దాడులు నిర్వహించారు. ఎక్స్పైర్ అయిన ముడి సరుకులతో food తయారు చేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. ఆహారాన్ని ఇండిగో ఎయిర్లైన్స్ తో పాటు విదేశాలకు ఎగుమతి చేస్తున్నట్లు అధికారులు తెలుసుకున్నారు. స్టోర్ రూమ్లోని ఆవాలు, రాయి మూట, జాజికాయ, ఇతర ఆహార ముడి సరుకులు సీజ్ చేశారు అధికారులు. ఇక నాణ్యత లేని నీటిని food తయారీకి వినియోగిస్తున్నట్లు గుర్తించారు అధికారులు. వంటశాల అపరిశుభ్రంగా ఉండటంపై అధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎఫ్ఎస్ఎస్ఏఐ నిబంధనలు ఉల్లంఘించడంపై సీరియస్ అయ్యారు అధికారులు. షోకాస్ నోటీసులు జారీ చేశారు. Insta Hot food తయారీ కంపెనీపై టాస్క్ ఫోర్స్ దాడులు నిర్వహించారు. ఈ దాడులకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. ఎస్ లహరి, అటు ఎయిర్లైన్స్ తో పాటు విదేశాలకు ఈ హానికరమైన ఆహారాన్ని బట్టి ఎగుమతి చేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. ఇప్పటికే నోటీసులు కూడా అందజేశారు. ఈ దాడికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి లహరి?
అధికారులు, ఇటు టాస్క్ ఫోర్స్ అధికారులు ఎక్కడ కూడా తగ్గకుండా ప్రతిరోజు కూడా అనేక చోట్ల తనిఖీలు చేస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇటు ఇండిగో ఎయిర్లైన్స్ తో పాటు విదేశాలకు ఆహారాన్ని సప్లై చేసేటువంటి ఇన్స్టా హాట్ కంపెనీపై కూడా స్టేట్ food టాస్క్ ఫోర్స్ పోలీసులు మెరుపు దాడులు చేయడం జరిగింది. అక్కడ ఎక్స్పైర్ అయినటువంటి ముడి సరుకులతో పాటు food తయారు చేసేటువంటి ఉత్పత్తి చేస్తున్నట్లు కూడా గుర్తించడం జరిగింది. అక్కడ తయారు చేసేటువంటి ఆహారాన్ని ఇటు ఇండిగో ఎయిర్లైన్స్ తో పాటు దేశ విదేశాలకు కూడా ఎగుమతి చేస్తున్నట్లుగా కూడా ఇటు అధికారులు గుర్తించడం జరిగింది. ఇటు ఇన్స్టా హాట్ లో ఉన్నటువంటి అక్కడ కిచెన్ లో కూడా మొత్తం కూడా స్టోర్ రూమ్ లో కస్తూరి మేతి ఆవాలు, జాజికాయలు, అట్లనే ఎక్స్పైర్ అయినటువంటి చాలా వరకు కూడా వంట సరుకులు మొత్తం కూడా గుర్తించడం జరిగింది. చాలా వరకు అపరిశుభ్రతమైనటువంటి వాతావరణాన్ని కూడా food సేఫ్టీ అధికారులు అక్కడ గుర్తించడం జరిగింది. అలాగే నాణ్యత లేనటువంటి ఆహార పదార్థాలు తయారీకి ఉపయోగిస్తున్నట్లు కూడా గుర్తించడం జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడ మొత్తం కూడా ఎటు చూసినా కూడా కిచెన్ లో బొద్దింకలు, ఎలుకలు అవన్నీ కూడా కనిపిస్తున్నాయని చెప్పేసి కూడా ఇటు food సేఫ్టీ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే అక్కడ మొత్తం వెజిటేబుల్స్ కావచ్చు, ప్రతిదీ కూడా స్టోర్ చేసినటువంటి ఏవైతే ఫ్రిడ్జ్ ఐటమ్లు కూడా మొత్తం కూడా కుళ్ళిపోయినటువంటి టమాటాలు, ఉల్లిగడ్డలు, ఇలా ఇతరత్ర కూరగాయలు కూడా మొత్తం కూడా food సేఫ్టీ అధికారులు గుర్తించడం జరిగింది. అలాగే ఎఫ్ఎస్ఎస్ఏ నిబంధనలు కూడా ఉల్లంఘించడంపై కూడా ఇటు అధికారులు అక్కడ నిర్వాహకులపై కూడా పూర్తిగా సీరియస్ అవ్వడం కూడా జరిగింది. ఎందుకంటే ప్రతిరోజు కూడా చాలా వరకు కూడా food పైన ఆధారపడేటువంటి చాలా మంది ఉంటారు. ఇటు ఇండిగో ఎయిర్లైన్స్ తో పాటు విదేశాలకు ఆహారాన్ని ఉత్పత్తి చేసే వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆహారాన్ని కూడా నాణ్యతమైనటువంటి ఆహారాన్ని వాళ్ళు సప్లై చేయాలి. కానీ అలాంటిది ఏమీ లేకుండా పూర్తిగా అపరిశుభ్రతమైనటువంటి వాతావరణంలో కిచెన్ కూడా ఎలాంటి పరిశుభ్రత లేకుండా, అలాగే ఎక్స్పైర్ అయినటువంటి ఐటమ్స్ కూడా వాడుతూ ఎన్నో అనారోగ్య కారణాలకి కారణమవుతున్నటువంటి అక్కడ మొత్తం కూడా నిర్వాహకుల పైన అయితే పూర్తిగా సీరియస్ అవ్వడం జరిగింది. అక్కడ తయారు చేసేటువంటి అధికారుల పైన కూడా ఫుల్ గా ఇటు ఫుడ్ సేఫ్టీ టాస్క్ ఫోర్స్ అధికారులు కూడా సీరియస్ అవ్వడం జరిగింది. మొత్తం మీద అక్కడ వెళ్లి విస్తుపోయే నిజాలు కూడా వాళ్ళ కళ్ళ ముందు ఉండేసరికి కూడా ఒకసారిగా షాక్ అవ్వడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడ మొత్తం కూడా షోకాజ్ నోటీసులు కూడా జారీ చేశారు. నోటీసులు జారీ చేసి కేసు కూడా నమోదు చేసినటువంటి పరిస్థితి. పవన్.